నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వరి గారు, సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, september ఏడో తారీఖున పౌర్ణమి అలానే chandragrahanam వచ్చింది అంటున్నారు. సో మన భారత కాలమానం ప్రకారం ఏ టైమింగ్స్లో మనకి chandragrahanam అనేది మొదలవుతుంది, అలానే ఎప్పటి వరకు ఉంటుంది? సో ఎవరెవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా గర్భిణులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇవన్నీ చెప్తారా?
చాలా చక్కని విషయం అమ్మ. మనకు ఇప్పటి వరకు వచ్చినటువంటి గ్రహణాలన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు వచ్చే గ్రహణం ఒక ఎత్తమ్మా.
అదే.
ఎందుకంటే సాధారణంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణాలన్నీ కూడా వేరే వేరే తిథులలో వస్తూ ఉంటాయి.
అదే.
కానీ సంపూర్ణమైనటువంటి పౌర్ణమి రోజున గ్రహణం వస్తుంది ఇక్కడ.
ఓకే.
అది chandragrahanam.
అదే.
అర్థమైందా?
అవును.
అంటే చంద్రుడు ఉన్న రోజే గ్రహణం రావడం
అదే.
అంటే అసలు చంద్రుడు లేనట్టే కదా,
అవును. అదే.
అవునా?
అవును.
అందుకని ఆ రోజు దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే పన్నెండు రాశుల వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది.
ఓకే.
ముఖ్యంగా వాళ్ళ అనారోగ్యము మరియు ఆర్థిక పరిస్థితుల మీద పడుతుంది.
హో.
హెల్త్ అండ్ వెల్త్ ఇద్దరి మీద ఆ ప్రభావం పడుతుంది
ఓకే. అన్ని రాసులకి ఒకేలా ఉంటుందా గురుగారు?
మొత్తం మంది రాశులకు.
ఓకే.
కొంతమంది ఈ రాశులు, కొంతమంది ఆ రాశులు అంటారు.
అవును.
కాదు, అన్ని రాశుల మీద ఇప్పుడు వచ్చేటటువంటి చంద్రగ్రహణ ప్రభావము వాళ్ళ హెల్త్ అండ్ వెల్త్ మీద పడుతుంది.
ఓకే. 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 ఓ ఓకే.
అయితే విశేషించి గర్భిణీ స్త్రీలు సాయంత్రం మూడింటి నుంచి ఉదయం తొమ్మిదింటి వరకు కూడా, అంటే మరునాడు ఉదయం తొమ్మిదింటి వరకు కూడా వాళ్ళు లిమిటెడ్ ఫుడ్ తినడం మంచిది.
ఓకే. ఓకే.
లిక్విడ్స్ కానీ లైక్ తొందరగా డైజెషన్ అయ్యేటటువంటి ఫుడ్స్ తీసుకోవడం బెటర్.
మెయిన్ ఆ గ్రహణ టైమింగ్ ఏంటి గురుగారు? అంటే అస్సలు తినకూడదు అంటారు కదా?
గ్రహణ సమయం వచ్చేసి మధ్యాహ్నం అంటే సాయంత్రము నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి రాత్రి మూడున్నర నాలుగు గంటల వరకు వాటి యొక్క శూలలు ప్రారంభమవుతాయి.
ఓకే. ఓకే.
అయితే మనకు పొద్దున ఆరున్నర వరకు కూడా గ్రహణం మొత్తం క్లియర్ అయిపోతుంది, గ్రహణ శూల నుంచి బయటపడతాం.
ఆహా.
ఇది కొంచెం లాంగ్ టైం కాబట్టి ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు, తర్వాత డయాబేస్ వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు, షుగర్లు బీపీలు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ ఫుడ్, హెవీ ఫుడ్స్ కాకుండా బేసికల్గా సాయంత్రం పూట అందరూ లైట్ ఫుడ్సే తీసుకుంటారు.
అవును. పెద్దవాళ్ళు. అవును. అదే.
ఈ సమయంలో లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటే బెటరు.
ఓకే.
లిక్విడ్స్ లైక్ జావా, రాగి జావా అట్లాంటివి ఏమన్నా తీసుకుంటే బెటర్ తప్ప ఒక్క పూట.
ఓకే.
గర్భిణీ స్త్రీలు మాత్రం light food like upma, idli ఇట్లాంటి లైట్ ఫుడ్స్ తొందరగా డైజెషన్ అయ్యేటటువంటివి తీసుకోవాలి.
అదే. ఓకే.
అలానే వాళ్ళు సాధ్యమైనంత వరకు కదలకుండా నిటారుగా పడుకోవడానికి చూసుకోవాలి. ఎందుకంటే ఎడమవైపు పడుకున్నా, కుడివైపు పడుకున్నా, లేదా కాళ్ళను ఇలా మడతలా చేసుకొని పడుకున్నా, ఇలాంటివి పడుకుంటే లోపల ఉండేటటువంటి పిల్లల మీద గ్రహణ ప్రభావాలు పడతాయి, ఏమవుతుంది అంటే లోపల ఉన్న పిల్లలకు రెండు చేతులు ఇట్లా రెండు వేళ్ళు దేని మీద అయితే ప్రెస్ పడుతుందో, ఆ ప్రెషర్ పడుతుందో ఆ ఆ ఆర్గాన్స్ చర్మానికి అతుక్కపోతాయి.
ఉంటాయి. ఓకే. అవును, ఓకే.
అది విషయం. అందుకే గర్భిణీ స్త్రీలను కదలకుండా ఒకే చోట అలా ఉండమ్మా అని అంటారు.
అందుకని పడుకోమంటారు. అవును.
అన్ని గంటలు ఉండలేరు కాబట్టి మధ్యలో లేచి కొద్దిగా అటు ఇటు వేసుకొని మళ్ళా ఇచ్చేసుకోవాలి.
మళ్ళీ అలాగే పడుకుని ఉండాలి.
ఒకటే దిక్కు పడుకోవడము, సినిమాలు సీరియల్ చూసుకుంటూ అలానే ఉండిపోతూ ఉంటారు. అలా ఉండకూడదు, ప్రభావాలు పడతాయి వాళ్ళకు.
ఓకే. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే ఏ అంగం మీద అయితే లోపల ఉన్న పిల్లవానికి ప్రెజర్ పడుతుందో అది అలా అతు అతుక్కొని ఉంటుంది.
ప్రెస్ అవుతుందో. ఓకే.
అందుకే కొంతమందికి తల అతుక్కుంటుంది, కొంతమందికి ఇట్లా వేళ్ళు కాళ్ళు ఇట్లా అతుక్కుంటూ ఉంటాయి.
అవును. ఓకే. అవును గురుగారు.
కవల పిల్లలు అయితే రెండు తలలు అతుక్కొని ఉంటారు.
అవును. అదే.
అలానే ఇక తర్వాత గర్భంలో ఉండి బయటికి వచ్చేటప్పుడు అలానే ఫామ్ అయి బయటకు వస్తారు.
అవునవును.
అలా జరగకుండా ఉండాలి అంటే ఇలా చేయాలి. అలానే వీళ్ళ చుట్టూ దగ్గరలో దర్భలను పెట్టుకోవాలి.
దర్భలు.
దర్భ మనం పూజలో వాడు పూజలలో వాడుతూ ఉంటాం కదా, ఈ దర్భ కట్టలను వీళ్ళకు దగ్గరగా అటు ఇటు తల దగ్గర దిండు దగ్గర కొంచెం అక్కడ దర్భ కట్టలు పెట్టుకోవాలి.
దర్భ. అవును. ఓకే.
ఇవి యాంటీ రేడియేషన్స్. ఆ గ్రహణాల ప్రభావము గర్భిణీ స్త్రీల మీద పడకుండా ఈ యాంటీ రేడియేషన్స్ కాపాడతాయి ఈ దర్భలకు.
ఓకే. ఓకే.
దానికి క్లినికల్లీ ప్రూవ్డ్ కూడా, గవర్నమెంట్ కూడా దీన్ని ఆమోదించింది, గొప్ప గొప్ప సైంటిస్టులు కూడా దీన్ని యాక్సెప్ట్ చేశారు.
ఓకే. ఓకే.
అందుకని గరికకు దర్భకు ఇలాంటివి ఉన్నాయి.
ఓకే గురుగారు.
అందుకే వీటిని దగ్గరగా పెట్టుకోవడం అనేది ఉత్తమమైనటువంటి పని.
ఉత్తమం.
అలానే ఈ యొక్క పన్నెండు రాశుల వాళ్ళు కూడా తగు జాగ్రత్త చర్యలు తీసుకోవడము ఇవన్నీ కూడా చెయ్యాలి. ఈ పన్నెండో దీనికి పరిష్కారము అంటే అమ్మ, కొల్హాపూర్లో మహా మహారాష్ట్ర కొల్హాపూర్లో ఈ ఇప్పుడు వచ్చేటటువంటి అమావాస్యకు సంబంధించినటువంటిది ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఎనర్జీ, గ్రహణానికి సంబంధించిన ఎనర్జీ మన భారతదేశంలో కొల్హాపూర్లో ఎక్కువ పడుతుంది.
ఏవైనా పరిష్కారాలు ఉంటాయా గురుగారు? ఓహో! ఓకే.
కొల్హాపూర్ ప్రాంతం మీద ఎక్కువ పడుతుంది. అలానే పన్నెండు రాశుల వాళ్లకు హెల్త్ అండ్ వెల్త్ సమస్యలను తీ తీస్తుందన్నమాట.
ఓకే.
అందుకని మేము ఏం చేస్తున్నాము, లోక కళ్యాణార్థమై ఈ ఏడవ తారీఖున గ్రహణం రోజున మేము కొల్హాపూర్లో ఒక అద్భుతమైనటువంటి యాగాన్ని చేస్తున్నాము.
ఓహో!
అదే మహాలక్ష్మి యాగం.
ఓకే. ఓకే గురుగారు.
ఈ మహాలక్ష్మి యాగాన్ని దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహిమే పరమం సుఖం అని శాస్త్రం చెప్తుంది.
ఓకే.
ఈ మహాలక్ష్మి ఆరాధన కొల్హాపూర్లో చేయడం వల్ల, ఎందుకు అంటే చంద్రాం చంద్ర సహోదర్యాం, చంద్రునికి సహోదరి మహాలక్ష్మీదేవి.
అదే. అవును.
గురుగారు.
అలానే ఈ యొక్క మహాలక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల చంద్రగ్రహణ దోష బాధలు అవన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే.
అలానే అందరికీ హెల్త్ వెల్త్ అన్నిటినీ ఇచ్చేది మహాలక్ష్మే కదా.
అవును. అంతే. అవును.
కాబట్టి ఆ కొల్హాపూర్ మహా పుణ్యక్షేత్రంలో మేము మహాలక్ష్మి యాగాన్ని చేస్తున్నాం.
ఓకే గురుగారు.
కాబట్టి ఏ రాశి వారైనా ఏ నక్షత్రం వారైనా అందరికీ ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఒకవేళ వాళ్ళు వర్చువల్గా కొల్హాపూర్ వచ్చి మేము ఆ యాగంలో పాల్గొంటాము అంటే సంతోషము.
డైరెక్ట్గా.
కుదరలేనటువంటి వాళ్ళు మీ యొక్క పేరు గోత్రనామాలను మనకు అందిన అందించినట్టయితే మనము వారి పేరు గోత్రనామాల మీద ఆ యాగాన్ని చేసి యాగానికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి కొన్ని తీర్థాలను పంపిస్తాం.
ఓకే. ఓకే.
కుశోదకములు, అలానే కొన్ని ప్రత్యేకమైనటువంటి తీర్థాలు ఉంటాయి.
ఓకే.
ఆ తీర్థాలు ప్రసాదాలను మనం పంపిస్తాం. ఆ ప తీర్థ ప్రసాదాలను గర్భిణీ స్త్రీలు స్నానం చేయడం కానీ, వీళ్ళు స్నానం చేయడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళ హెల్త్ మరియు వెల్త్ అన్నీ సెట్ అవుతాయి.
ఓకే గురుగారు. ఓకే. ఓకే. సెట్ అవుతాయి. ఓకే. ఆ గ్రహణ ప్రభావం నుండి కొంచెం ఏ రాసుల వారికైనా కూడా ఉపశమనం కలుగుతుంది.
కొంచెం అని కాదు, ఖచ్చితంగా ఆ ప్రభావాల నుంచి మనం విముక్తులం అవ్వచ్చు.
ఓకే. అవ్వచ్చు. ఓకే. చాలా మంచి పరిష్కారం చెప్పారు గురుగారు. ఈ గ్రహణ ప్రభావం నుండి తప్పించుకోవాలి అంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ గ్రహణ ప్రభావం అనేది అన్ని రాసుల మీద ఉంటుందని గురుగారు చెప్పారు కదా. సో మీరు ఎవరైనా ఆ పరిష్కారం కావాలి అనుకుంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.